ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
స్ట్రక్చర్ కనుక ఒకసారి మనం చూస్తే మీరు దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా మాకు?
ఎస్ చూడండి, చూశారు కదా, ఈ ప్రతి బ్లా గ్లాసు ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు క్యాబిన్లు ఉన్నాయి అనుకుందాం. ప్రతి గ్లాసు బ్రేక్ చేయడానికి ఒక హ్యామర్ ఉండాలి.
ఉండాలి,
ఆ హ్యామర్ ప్లేసు ఎక్కడుందో ప్రయాణికులకి ఆ ఆ సీట్లలో కూర్చున్న ప్రయాణికులకి తెలియాలి.
తెలియాలి.
In case of emergency pull it out, break it out అని.
Break
అలాగే ఎమర్జెన్సీ ఫ్రంట్ ఏదన్నా ప్రమాదం జరిగితే ఇవి ఆటోమేటిక్గా ఓపెన్ అవ్వాలి. ఇక్కడ మనం వింతగా లాక్ అయిపోయింది, లాక్ అయిపోయింది, క్లోజ్ అవటం కాదు, క్లోజ్గానే ఉంటుంది, లాక్ అయిపోయిందని.
క్లోజ్ అయింది, యా లాక్ అయిపోయింది.
అదేమిటది? చట్టం అలా లేదమ్మా, ప్రయాణికుల రక్షణ కోసం అన్నది. అలాగే లోపల వాడేటటువంటి material, upholstery, ceiling, side panels, flooring అన్నీ కూడాను ఫైర్ రెసిస్టెంట్, ఫైర్ అట్రాక్ట్ చేసేవిగా ఉండకూడదు. కర్టెన్లు లాంటివి అసలు ఉండకూడదు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, మన వాళ్ళు కర్టెన్లు పెట్టి షో చేసి ఆ టికెట్ కొనుక్కున్నవాడు ఆహా నేను బ్రహ్మాండమైన ఏసీలో నాకుంది అలాంటి భావన కలిగించడానికి చేస్తూ కాంప్రమైజ్ అవుతున్నారు.
షోగా ఉంటుందని కర్టెన్స్ చాలా లగ్జరీగా. యా యా సార్ ఇప్పుడు పన్నెండు మీటర్ల పొడవున్న వాటిలో నాలుగు ఎగ్జిట్స్ ఉండాలి, పన్నెండు మీటర్ల కంటే ఎక్కువ పొడుగున్న వాటిలో ఐదు ఎగ్జిట్స్ ఉండాలి అని చెప్తూ ఉంటారు.
రూల్స్ స్పష్టంగా ఉన్నాయి. అది మన కోసం మన కోసం కాదు, అది ఆల్ ఇండియా ఉన్నది.
సార్ రూల్స్ ఉన్నాయి కానీ రూల్స్ ఎవరు ఫాలో అవుతున్నారు? ఫాలో అయ్యేలా చేయాల్సిన అధికారులు ఏం చేస్తున్నారు?
ఎస్, అక్కడికి వస్తున్నాను. ఈ బస్సు డీడీ అంటే డయ్యూ డామన్, డయ్యూ డామన్కి ఈ బస్సు అసలు పోయి ఉండదు.
డయూడామా, యా
ఆ ఓనర్ గారు అక్కడ ఉండుండరు.
కానీ అక్కడ రిజిస్ట్రేషన్ అవుతుంది.
పేపర్లు రిజిస్ట్రేషన్ అవుతుంది, ప్రతి సంవత్సరము ఫిట్నెస్ రెన్యువల్ అవుతుంది. ఏది మోటారు వెహికల్ నిబంధనల యాక్ట్లో ఉన్నారు నిబంధనలు అన్ని ప్రకారం బస్సు ఉంది, నేను చెప్పటం లేదు చూడలేదని, సర్టిఫికేట్ అయితే ఉంది, ప్రతి సంవత్సరం ఉంది.
బస్సును చూడకుండానే బస్సును చూడకుండానే
అంటే ఇన్స్పెక్షన్ చేసే వాళ్ళకి అమల్లో ఉన్న రూల్స్ ప్రకారం ఈ fire extinguishers, fire represents, alarm, loud alarm, ప్రయాణికులకు అలారం ఉండాలి, ఉండే విధానము, అప్హోల్స్ట్రీ ఫైర్ రెసిస్టెంట్గా ఉండేదే మాత్రమే ఉండాలి అని వాళ్ళకి తెలియదా? పాత బస్సు అవ్వచ్చు కాక, కానీ ఈరోజు నేను ఇన్స్పెక్షన్ చేసి నేను ఈ బండి తిరగటానికి ఉంది అని చెబుతున్నానంటే అవన్నీ ప్రస్తుతం ఉన్న రూల్ ప్రకారం ఉన్నట్టే కదా. So bus is old, it is not fitted with fire safety because of that అని చెప్పడం అబద్ధ తప్పు.
యా నిజానికి ఆ బస్సుకి సంబంధించి దాని ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా ఉంది. వీలైతే పీసీఆర్ ఒకసారి అది ప్లే చేయండి.
ఉంటుంది ఉంటుందమ్మా.
యా అంటే ఆ సర్టిఫికేట్లో క్లియర్గా ఒకటి కనిపిస్తుంది, ఆ బస్సుకి ఫిట్నెస్ ఉంది, ఆ బస్సుకి ఇన్సూరెన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి అన్నీ ఉన్నాయి.
It complies with all the rules.
కానీ ఆ బస్సు పర్మిషన్ తీసుకున్నది సీటర్కి అని ఉంది, స్లీపర్ అని లేదు. అయినా సరే వాడు దాన్ని మొత్తం స్ట్రక్చర్ మార్చేసి లోపల రీబిల్డ్ చేసేసి చేసేసి దాన్ని నడిపేస్తున్నారు స్లీపర్గా.
అది సెక్షన్ ఫిఫ్టీ టూ వైలేషన్. మరి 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 ఫిట్నెస్ ఎలా రెన్యువల్ చేశారండి?
ఎలా చేశారు మరి? అదే కదా, అధికారుల ప్రమేయం లేకుండా ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి సార్?
ఖచ్చితంగా అది అధికారుల లోపం.
ఇదిగోండి, చాలా క్లియర్గా మనకు కనిపిస్తుంది చూసారు, ఇక్కడ మొత్తం మూడు రాష్ట్రాలు దాటి వచ్చింది. ఇది ఎలా వచ్చిందో అర్థం కావట్లేదు.
ఇందాక ఇందాక స్లైడ్ ఒకసారి చూపెట్టండి, ఇంతకుముందు స్లైడ్ ఇది సీటింగ్ కెపాసిటీ నాలుగు ఫార్టీ త్రీ, స్లీపర్ జీరో.
యా, ఇంతకు ముందు స్లైడ్ ఒకసారి ప్లే చేయండి. చూసారా, ట్వంటీ సెవెన్ వరకు ఫిట్నెస్ ఉంది.
ఇది ముందు ఈ డి చదవండి, seating capacity forty three, sleeper zero.
Yeah, sleeper zero,
అది ఇక్కడ డబల్ బెర్త్లు ఉన్నాయి.
బట్ ఇక్కడ మొత్తం sleeper two plus one, insurance ఉంది, అన్నీ ఉన్నాయి, రోడ్ ట్యాక్స్ పే చేస్తాడు, అన్ని పర్మిషన్స్ ఉన్నాయి.
Two plus one two plus one. ఈ కాగితాల మీద పర్ఫెక్ట్గా ఉంటామమ్మా, ఎగ్జిక్యూషన్లోనే లోపాలు ఉంటాయి.
సార్, సీటింగ్ ఫార్టీ త్రీ ఉన్న బస్సుని స్లీపర్ ఫార్టీ త్రీ ఎట్లా చేశాడు సార్ అసలు?
ఎలా చేశారని వ్యాపారం కాంప్రమైజ్ అవుతారు.
ఎవరు ఎవరు కాంప్రమైజ్ అవుతున్నారు?
ఎవరేమిటి డబ్బు సంపాదించుకోవాలని యజమాని, ఇంకెవరు కాంప్రమైజ్ అవుతారు? అలాంటి బస్సులు అనుమతిస్తున్నందుకు అధికారులు.
అంటే యజమానులు అంత ధైర్యంగా చేయడానికి ఎవరు ఆస్కారం ఇస్తున్నారు సార్? మీ ఆర్టీఏకి సంబంధించి అధికారుల నిర్లక్ష్యం, అధికారుల అవినీతి లేకుండా ఇవన్నీ జరుగుతున్నాయంటారా?
నేను దాన్ని కాదు అని చెప్పే ధైర్యం చేయలేను. కానీ ఖచ్చితంగా ఒక ఇన్స్పెక్టర్ కాన్షియస్ ఉంటే ఇది స్లీపర్ బస్సు కాదు, సీటరు నేను చేయను పో అనగలిగి ఉండాలి. కానీ దురదృష్టవశాత్తు ఇందాక చూపించారు ఇక్కడ వెలిడిటీ ఆఫ్ ఫిట్నెస్ సర్టిఫికెట్ పద ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంది.
ఇరవై ఏడు, ఇంకో రెండేళ్ళు ఉంది.
అంటే రెండేళ్ల పాటు చంపుకుంటూ వెళ్ళొచ్చుననే ఉద్దేశమా?